అందరికీ నమస్తే అండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిపై వైసీపీ కార్యకర్తల రాళ్ల దాడి. తగలలేదు కానీ చంద్రబాబు నాయుడు గారు చుట్టుపక్కల పడ్డాయన్నమాట రాళ్ళు. వీళ్ళ ప్లాన్ ఏంటంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి పైన జగన్మోహన్ రెడ్డి రాళ్ళు వేయించుకున్నాడు. రాళ్ళు వేయించుకొని ఆ నెపాన్ని తెలుగుదేశం పార్టీ పైన గంటేద్దాం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పైన తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు దాడి చేశారని చెప్పేసి అని చెప్పే ప్రయత్నం చేద్దామని చెప్పేసి అని అనుకున్నారు. కానీ అది బిడిసి కొట్టింది. రివర్స్లో మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డికే కొట్టింది. అయ్యా మీ డ్రామాలు మేము చూసాము, రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి డ్రామా ఆడి ఆ నెపాన్ని చంద్రబాబు నాయుడు గారు చేయించారని చెప్పేసి ఏ విధంగా డ్రామాలు ఆడేవో మా అందరికీ తెలుసు. ఇప్పుడు ఎవడో నమ్మట్లా. వాడు దాడి చేయించుకున్న జగన్మోహన్ రెడ్డి క్లియర్గా అర్థమైపోతుంది. తెలుగుదేశం పార్టీ పైన కానీ లేదంటే జనసేన పార్టీ నాయకుల పైన చేసిన ఆరోపణలు ఎవరు నమ్మట్లా. నమ్మట్లేదని చెప్పేసి నా ప్రయత్నం ఏంటంటే, ఇప్పుడు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి పైన రాళ్ళు వేసేసి ఆయన పైన కూడా రాళ్ళ దాడి చేసి వాళ్ళు ఏం మాట్లాడతారంటే, నిన్న కూడా చెప్పారు కదా, నిన్న మొన్నటిదాకా మీరు ప్రచారం చేశారు కదా, జగన్మోహన్ రెడ్డిపై రాళ్ళ దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డిని రాయిచ్చి కొడితే తనకు తానే దాడి చేయించుకున్నారని చెప్పేసి మీరు మాట్లాడారు కదా, ఇది కూడా అలాగే మీ పైన మీరే దాడి చేయించుకున్నారు అని వాళ్ళు కౌంటర్గా మాట్లాడతారన్నమాట. అన్ని తెలివితేటలు అన్నమాట, సాగు తెలివితేటలు ఇవి. నిజంగా జగన్మోహన్ రెడ్డి నీకేమైనా సిగ్గుసరమైన అనిపిస్తుంది అసలు ఉందా? నీ పైన నువ్వే దాడి చేయించుకున్నావు, ప్రజలు నమ్మలేదు, నమ్మలేదు కాబట్టి ఇంకో ఎత్తుకడమాట. తిరిగి చంద్రబాబు నాయుడు గారి పైన ఇదే రాళ్ళ దాడి చేయించేసి దానికి మాకు ఎలాంటి సంబంధం లేదు, చంద్రబాబు నాయుడు గారు సింపతి కోసం ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి అని మళ్ళీ నువ్వే ప్రచారం చేద్దామని చెప్పేసి అని అనుకున్నావు కదా. ఆ పప్పులేం ఉడకో, అలాంటి ప్రయత్నాలు మానేయి. నీ దొంగ తెలివితేటలో నీ దొంగ చేష్టలో రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైపోయింది. ఇంక నువ్వు ఎన్ని డ్రామాలు ఆడినా కానీ నిన్ను నమ్మే పరిస్థితి అయితే ఉండదు. అది బాగా గుర్తుపెట్టుకో. రాష్ట్ర ప్రజలారా, మీరు కూడా ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రాళ్ళు రాళ్ళతో కొట్టించడాలో, కోడికత్తితో పొడిపించుకోవడాలో, గొడ్డలతో మనుషులు వేసేయడాలో, ఇలాంటి తెలివితేటలు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికే ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అలా ఆలోచించలేదు, బాగా గుర్తుపెట్టుకోండి మీరు.